విశాల్ హీరోగా దర్శకుడు సుందర్ సి తెరకెక్కించిన చిత్రం మదగజరాజ. అంజలి, వరలక్ష్మి శరత్ కుమార్ హీరోయిన్లు. ఈ తమిళ్ హిట్ మూవీ ఇప్పుడు తెలుగులో విడుదలైంది. ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో చూద్దాం. పుష్కర కాలం కిందే రావాల్సిన ఈ సినిమా కొన్ని కారణాలతో ఇన్నాళ్ళు విడుదలకు నోచుకోలేదు. ఆలస్యంగానైనా తమిళంలో పొంగల్ స్పెషల్గా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కథానాయకుడు విశాల్ తీవ్ర అనారోగ్యంతోనే ఈ సినిమా ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నారు. యాక్షన్ చిత్రాలకి పెట్టింది పేరైన విశాల్ ఎప్పుడూ హుషారుగా కనిపిస్తూ ఉంటారు. అలాంటిది ఈ సినిమా ప్రచార కార్యక్రమంలో చేతులు వణుకుతూ మాట్లాడటం, నిలబడడానికి చేతకాని విధంగా కనిపించడం చర్చనీయాంశంగా మారింది. విశాల్కి ఏమైందంటూ ఆరా తీయడం మొదలుపెట్టారు. ఆయన అభిమానులు తీవ్ర ఆందోళనకి గురయ్యారు. అలాంటి కలకలం మధ్య విడుదలైన ఈ సినిమా ప్రేక్షకుల దృష్టిని ప్రముఖంగా ఆకర్షించింది. మొదట తమిళంలో విడుదలైన ఈ సినిమా అక్కడి నుంచి మంచి వసూళ్లతో ఘన విజయాన్ని అందుకుంది. కొంచెం ఆలస్యంగా ఈ శుక్రవారం అనువాద చిత్రంగా తెలుగులో విడుదలైంది. మరి ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు కథలో తెలుసుకుందాం. మదగజరాజ అలియాస్ ఎంజీఆర్ విశాల్ అరకులో ఓ కేబుల్ ఆపరేటర్. తండ్రి స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు తండ్రి చేయాల్సిన పనులు కూడా తానే చక్కబెడుతూ ఉంటాడు. ఆ క్రమంలోనే మాధవి అంజలిని చూసి మనసు పారేసుకుంటాడు. అనుకోకుండా తన కూతురు పెళ్లికి రావాలంటూ చిన్నప్పుడు పాఠాలు చెప్పిన మాస్టర్ నుంచి ఫోన్ కాల్ రావడంతో రాజా, అతని బాల్య స్నేహితులంతా అక్కడ కలుసుకుంటారు. తన కూతురు పెళ్లి జరుపుతూ ఆనందంగా గడపాల్సిన మాస్టారుకి ఊహించని విధంగా ఓ పెద్ద సమస్య ఎదురవుతుంది. రాజా, అతని స్నేహితులంతా కలిసి ఆ సమస్యని చక్కదిద్దుతారు. ఆ తర్వాత ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయే క్రమంలో స్నేహితులు రకరకాల సమస్యలు ఎదుర్కొంటున్నారనే సంగతి మదగజ రాజాకి తెలుస్తుంది. తన స్నేహితుల సమస్యలకి కారకుడు కాకర్ల విశ్వనాథాన్ని తెలుసుకుని అతని కోసమే రాజా హైదరాబాద్కి ప్రయాణం కడతాడు. తన చేతిలో ఉన్న మీడియా బలంతో ప్రభుత్వాన్ని శాసిస్తున్న కాకర్ల విశ్వనాథ్ ఎలాంటి అక్రమాలకి పాల్పడ్డాడు, అతని మెడలు వంచేందుకు రాజా ఏం చేశాడన్నది తెరపై చూడాల్సిందే. ఈ కథలో మాయ వరలక్ష్మి శరత్ కుమార్ ఎవరు, ఆమెకి రాజాకి మధ్య ఉన్న సంబంధం ఏంటి అన్నది ఆసక్తికరం. 12 ఏళ్ల కిందే అప్పటికే బాగా అరిగిపోయిన కథతో ఈ సినిమాని తీశారు దర్శకుడు సుందర్ సి. అలాంటి ఓ సినిమా 12 ఏళ్ళు ఆలస్యంగా వస్తే ఎలా ఉంటుందో ఊహిస్తేనే ఈ కథా కథనాలపై ఓ అవగాహన ఏర్పడుతుంది. కథ, మేకింగ్ పరంగా ఇందులో చెప్పుకోవాల్సింది ఏమీ లేదు. మసాలా సినిమాలకి పెట్టింది పేరైన సుందర్ సి తనదైన శైలిలో లాజిక్స్ ఏమాత్రం పట్టించుకోకుండా ఈ సినిమాని మలిచాడు. కామెడీ విషయంలో ఆయన చేసిన కసరత్తులు మాత్రం మంచి ఫలితాన్నిచ్చాయి. ఈ తరహా మసాలా సినిమాలని తెరపై చూడక చాలా రోజులు కావడమే ఈ సినిమాకి కలిసి వచ్చిన అంశమేమో. ఒకరికి సాయం చేయడంలోనే తన ఆనందాన్ని వెతుక్కునే ఓ యువకుడు తన మాస్టారు, తన ముగ్గురు స్నేహితుల్ని కష్టాల నుంచి గట్టెక్కించడమే ఈ కథ. ఏమాత్రం కొత్తదనం లేని కథ. కథనంలోనూ మేజిక్ ఏమీ లేదు. సన్నివేశాల్లో వేగం మాత్రం ఉంటుంది. విశాల్ సినిమాలు యాక్షన్ ప్రియుల్ని అలరిస్తుంటాయి. ఇందులో ఆరు పలకల దేహంతో ఆయన చేసిన హంగామా ఆకట్టుకుంటుంది. ఆరంభం నుంచే కథానాయకుడికి స్నేహితుడిగా కనిపించే సంతానం చేసే అల్లరి, ద్వితీయార్థం మినిస్టర్ అత్తిలి సత్యబాబు చుట్టూ అల్లిన సన్నివేశాలు ప్రేక్షకుల్ని నవ్విస్తాయి. కొన్ని సన్నివేశాలు, సంభాషణలు శృతిమించినట్టు కనిపించిన నవ్వుల్ని మాత్రం బట్టువాడు చేస్తాయి. కోర్టులో సంతానం విడాకుల కేసు మొదలైన తెరపై కనిపించినప్పుడంతా నవ్వులే.
పంచులు బాగా పేలాయి. అయితే కొన్ని అతిగా అనిపిస్తాయి. ముఖ్యంగా సంతానానికి, ఆయన అత్తకి మధ్య కొన్ని సంభాషణలు, ద్వితీయార్థంలో అంజలి తండ్రి పాత్రకి, సంతానానికి మధ్య సంభాషణలు కూడా ఇబ్బందికరంగా అనిపిస్తాయి. ముఖ్యమంత్రిని సైతం ప్రభావితం చేసి ఓ కార్పొరేట్ వ్యక్తి ఇంట్లోకి సిబిఐ అంటూ ఓ సామాన్యుడు అవలీలగా వెళ్లడం, అతనికి సవాలు విసరడం లాంటి సన్నివేశాలు వాస్తవానికి దూరంగా అనిపిస్తాయి. మినిస్టర్ సత్యబాబు డెడ్ బాడీతో హీరో అతని గ్యాంగ్ చేసే హంగామా కూడా అంతే. నవ్వించడం కోసమే అన్నట్టుగా సాగుతాయి ఆ సన్నివేశాలు. ఇద్దరు కథానాయకుల పాత్రలకు బలం లేదు. లాజిక్స్ గురించి ఆలోచించకుండా అక్కడక్కడ అతన్ని భరిస్తూ కూర్చుని ఓపిక ఉంటే కొన్ని నవ్వుల్ని పంచి 2.5 గంటలు కాలక్షేపం చేయిస్తుంది ఈ సినిమా. ఇందులో తెలుగు నటులు ఎక్కువగా కనిపిస్తారు. కానీ వాళ్ళెవరూ డబ్బింగ్ చెప్పలేదు. విశాల్ సహా అందరి పాత్రలకి అరువు గొంతులే. దాంతో సినిమా చూస్తున్నంతసేపు ఓ వెలితి. అనువాదం పరంగా సరైన జాగ్రత్తలు కూడా తీసుకోలేదు. తెరపై తెలుగు పేర్లు ఒకచోట, తమిళం పేర్లు ఒకచోట కనిపిస్తూ ఉంటాయి. విశాల్ అలవాటైన యాక్షన్ అవతారంలో హుషారైన నటనని ప్రదర్శించారు. ఈ తరహా పాత్రలు ఆయనకి కొత్తేమీ కాదు. ఆయన మార్క్ పోరాట ఘట్టాలు, పాటలు ఇందులో ఉంటాయి. వరలక్ష్మి శరత్ కుమార్ నేటితరం అమ్మాయిగా కాస్త ఘాటైన పాత్రలో సందడి చేస్తుంది. అంజలి తన అందంతో ఆకట్టుకుంటుంది. కథలో ఆ ఇద్దరి పాత్రలకు పెద్దగా ప్రాధాన్యం లేదు. గ్లామర్ పరంగా మాత్రం ఏమాత్రం లోటు కనిపించనీయలేదు. సోనూ సూద్ ప్రతినాయకుడిగా పతాక సన్నివేశాల్లోనే తన ప్రభావం చూపించాడు. అప్పటి వరకు స్టైలిష్గా కనిపిస్తూ ఉంటాడు. సంతానం సినిమాకు కీలకం. ఆయన చేసిన కామెడీ సినిమాని నిలబెట్టింది. అత్తతో వైరం ఉన్న అల్లుడిగా కనిపిస్తూ ప్రథమార్థం నవ్వించిన ఆయన ద్వితీయార్థంలోనేమో హీరో హీరోయిన్లు మనోబాలతో కలిసి హంగామా చేశారు. మనోబాల పాత్ర సినిమాకి మరో ఆకర్షణ. ప్రీ క్లైమాక్స్లో ఆ పాత్ర చుట్టూనే కామెడీని మలిచారు. కథానాయకుడు విజయ్ ఆంటోనీ ఈ సినిమాకి స్వరకర్త. పాటలు చెప్పుకోదగ్గ స్థాయిలో ఏమీ లేవు. నేపథ్య సంగీతం ఆకట్టుకుంటుంది. కెమెరా, ఎడిటింగ్ విభాగాలు మంచి పనితీరుని కనబరిచాయి. దర్శకుడు సుందర్ సి కామెడీపై ప్రభావం చూపించారు. సంభాషణలు చాలా బాగున్నాయి. అనువాదంలో నాణ్యత లేదు. నిర్మాణ పరంగా అదే ప్రధాన లోటు. ఇక బలాల విషయానికి వస్తే హాస్యం, విశాల్ పోరాట ఘట్టాలు, సంతానం. బలహీనతలు కొత్తదనం లేని కథ, కథనం, లాజిక్ లేని సన్నివేశాలు. చివరిగా మదగజరాజ అక్కడక్కడ నవ్విస్తాడు.